రైట్, మనం ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కుందండి. Thousand fifty S F T, west facing అనమాట. అండ్ మనకి ఇది లొకేషన్ వచ్చేసి చైతన్యపురి అండి. మనకు దిల్సుఖ్నగర్ దగ్గరలో చైతన్యపురి ఉంటుంది కదా, సో చైతన్యపురి లోపల side new Maruti Nagar road number one అనమాట. సో మనకి ఇక్కడే హనుమాన్ టెంపుల్ అండ్ జైన్ టెంపుల్ ఉంటుంది నియర్ బై. సో ఇక్కడ మనం చూస్తున్నాం ఈ అపార్ట్మెంట్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట. చూడొచ్చు, టూ సైడ్ రోడ్ ఉంది అపార్ట్మెంట్కి. సో అంటే మంచి వాస్తున్నట్టు ఇది. సో మనకి ఈ అపార్ట్మెంట్లో వెస్ట్ ఫేసింగ్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ ఉంది. సో అది లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. రైట్, ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్కి వచ్చాం. సో ప్రతి ఫ్లోర్లో నాలుగు ఫ్లాట్స్ ఉంటాయి. సో మొత్తం ఫైవ్ ఫ్లోర్స్, మొత్తం ట్వంటీ ఫ్లాట్స్ అనమాట ఇందులో ఈ అపార్ట్మెంట్లో. సో మనం చూస్తున్నాం ఇది three nought two flat number, west facing ఇది టూ బిహెచ్కే ఫ్లాట్ ఇది. సో ఇది మెయిన్ డోర్ ఇది చూస్తున్నాం. అండ్ లోపల చూద్దాం. చూడొచ్చు, ఇదంతా హాల్ ఇది. సో హాల్ చాలా స్పేసెస్గా వచ్చింది మొత్తం. మనకు హాల్లోనే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ సోఫాస్ అంటే ఇక్కడ సిట్టింగ్ ఏరియా అనమాట, గెస్ట్లు వచ్చినప్పుడు కూర్చోవడానికి. అండ్ మనకి ఇక్కడే టీవీ యూనిట్ ఏరియా చూడొచ్చు ఇక్కడ. సో ఇక్కడ మనకు సెల్ఫ్ కూడా ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడే లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, సో ఒకటి కిటికీ కూడా ఉందన్నమాట. సో వెంటిలేషన్ బాగుంటుంది ఇక్కడ. సో ఎందుకంటే ఇటు సైడ్ కూడా రోడ్డే అనమాట, నార్త్ సైడ్ రోడ్ అనమాట, అదిగా ఉంది. సో నెక్స్ట్ ఇంకా మనం లోపలికి వెళ్దాం. రైట్, ఇప్పుడు మనం చూడొచ్చు ఇది డైనింగ్ ఏరియా అనమాట. సో డైనింగ్ ఏరియాతో పాటు ఇక్కడ మనకు ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఉంది చూడొచ్చు. అండ్ మనకు డైనింగ్ ఏరియాకి ఆపోజిట్ చూడొచ్చు, ఇది common bathroom. So common bathroom పక్కనే ఇక్కడ ఒకటి హ్యాండ్ వాష్ వచ్చింది. సో మనకి ఇక్కడ హాల్లో నుంచి ఇక్కడ ఎంట్రీ కాగానే మనకు రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ ఉందన్నమాట. చూద్దాం ఒకసారి మాస్టర్ బెడ్రూమ్. రైట్, ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. సో ఇది కూడా చాలా స్పేసెస్గా ఉంది. మనం ఇక్కడ కింగ్ సైజ్ బెడ్ ఉంది, అయినా కూడా చాలా స్పేస్ ఉంది చూడొచ్చు మనకు బెడ్రూమ్లో. సో ఇక్కడ మనకు బెడ్రూమ్లో మొత్తం సెల్ఫ్లు ఇచ్చారు విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది.